నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో హుసేనాపురం ప్రాథమిక పాఠశాల యందు హెచ్ఎం ఉపాధ్యాయ బృందం, అక్కడికే ఇక్కడికి వచ్చిన 104 సిబ్బంది, డాక్టర్ చాణక్య సిబ్బంది, ఇక్కడికి వచ్చిన గ్రామస్తులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా వచ్చేసి ఈరోజు పొదుపు యొక్క విశిష్టతను విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మా జేకేఆర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నోటు పుస్తకాలు, పెన్నులు పంపిణీ, అలాగే పొదుపును గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా నేటి పొదుపే రేపటి భవిష్యత్ బాట అన్నమాట. ఎందుకనంటే మనం ఈ రోజు 1 రూపాయి దాచుకున్నాం అనుకో, అది నెలకు 30 రూపాయలు అవుతుంది, సంవత్సరానికి 365 రూపాయలు అవుతుంది. ఇలాగే కాకుండా ప్రభుత్వానికి ఉపయోగపడే విద్యుత్ అయితేమి, ఇంధనం అయితేమి, అలాగే అనేక మంది కూడా నీళ్ళ కుళాయిలు తిప్పిపోతుంటారు. అలాంటి వేస్ట్ను కూడా మనం తగ్గించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. విద్యుత్తును మనం గిన కాపాడినామని అంటే మనకు బిల్లు దక్కడమే కాకుండా రేపు భవిష్యత్ తరాలకు కూడా మంచి విద్యుత్ అందించిన వారిని అవుతాం. అలాగే ఈ వేస్టేజ్ వాటర్ను గిన మనం కుళాయిలు తిప్పకుండా బాగా అట్నే గిన ఉంచుకొని జాగ్రత్తగా వాడితే దీనివలన మన ఆరోగ్య రక్షణ కూడా మనం పొందవచ్చు. కాబట్టి విద్యార్థులైన మీరు మీ తల్లిదండ్రులకు ఈ విషయాలు తెలియజేయడమే కాకుండా ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఈ రోజు మనము బాధ్యత తీసుకొని పొదుపు పాటించినామని అంటే మన భవిష్యత్తు కూడా బంగారు బాటగా ఉంటుందని చెప్పి మీ బ్రహ్మానందచారి మీకు తెలియజేస్తూ, విద్యార్థి దశలో విద్యార్థినే పరమావధి కావాలి కాబట్టి ప్రభుత్వం మీకు అనేక వసతులు కల్పిస్తున్నది. కాబట్టి బడి బయట ఎవరు ఉండకుండా అందరూ కూడా పాఠశాలకు రావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కోరుతూ ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ అందరికీ అభిమానం.